హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇగోండి అరటికాయతో స్నాక్స్ అవి ఎలా చేయాలో చూపిస్తాను. అదేనండి అరటికాయతో బాల్స్ చేద్దామా మరి? ఓకే, ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బియ్యపిండి, కొద్దిగా కారం, ఉప్పు, కొద్దిగా పసుపు. ఓకే, ఫస్ట్ అరటికాయని బాయిల్ చేసుకుందాం. ఆ తర్వాత ఈ బాల్స్ ఎలా చేయాలో చూద్దాం. అరటికాయలు ఉడకబెట్టాము ఇలా. ఇప్పుడు ఇదిగో దీంతో కానీ చేత్తో కానీ బాగా నలిపేయాలి,
స్మాష్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సినవన్నీ వేసేద్దాం. ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి సరిపడా, తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. సరిపడా కారం, ఉప్పు, పసుపు, అలాగే 2 స్పూన్ల బియ్యపిండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవాలి, లేదంటే సరిపోతుంది అనుకుంటే కనుక వాటర్ పడుతుంది. కొంచెం వాటర్ పోసుకుందామే. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక తర్వాత ఇదిగో చిన్న చిన్నగా ఇట్లా బాల్స్ ప్రిపేర్ చేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ ఫ్రై చేసుకోవటమే. తయారు చేసుకొని మనం ఆయిల్లో వేసుకుని వేపుకుందాం.
ఆయిల్ హీట్ అయిపోయిందండి. మనం బాల్స్ వేసేసుకుందాం. బాల్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసేద్దాం.
ఇదిగోండి బనానాతో స్నాక్స్ రెడీ అయిపోయింది. తినేయటమే లేట్ మనకి. ఇదిగోండి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి, thank you. చాలా బాగున్నాయండి. టీ తాగే ముందులో స్నాక్ తిని టీ తాగితే చాలా బాగుంటుంది.